సనాతన ధర్మం గురించి మాట్లాడాలనేసి.
నేను ఎందుకంటే మీ గురించి ఇప్పుడు మీ ధర్మం గురించి, మీ సంస్థ గురించి కొన్ని బ్యాడ్ ఎలిగేషన్స్ వస్తున్నాయి.
ఇప్పుడు ఇక్కడ పెద్ద యుద్ధం చేయడానికైతే కాదు కదా లక్ష్యము.
మరి అవి బ్యాడా నిజమే? ఎందుకంటే మీ శిక్షణ పొందుతున్న వాళ్ళంతా సమాజానికి సంబంధించిన వాళ్ళు, ప్రజలు వాళ్ళు, అవునా కాదా?
ఎస్.
మీ పర్సనల్ కుటుంబ వ్యక్తులు కాదు.
పర్సనల్ కుటుంబాలు కూడా ఉన్నారండి చాలా మంది.
అలాంటప్పుడు చాలా మంది ఉంటారండి. ఇప్పుడు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నా కుటుంబ వ్యక్తులు అని చెప్తాను, అంత మాత్రాన నా కుటుంబంలో ఉండరు కదా వాళ్ళు, వాళ్ళ కుటుంబంలోనే ఉంటారు కదా.
అంటే ఇప్పుడు బ్రదర్స్ సిస్టర్స్ అందరూ ఉంటారు కదా.
ఒకటి నేను అడిగేది ఒకటే, ఇప్పుడు మీ సంస్థలో కొంతమందికి మేము పరమాత్ముడు అని చెప్పి మంచి గురించి మేము బోధన చేస్తామని శిక్షణని ఇస్తున్నారు కదా. మీరు శిక్షణని ఇస్తున్నప్పుడు మరి మీ బృందంలో ఉన్నదంతా అదంతా కూడా డ్రామా అనేది కొంతమంది ఎలిగేషన్స్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు సనాతన ధర్మం గురించి మాట్లాడతానని పిలిపించారు, ఇదేంటి అని మీరు అడుగుతున్నారు, నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఇది అబద్ధమా నిజమా అనేది కూడా జనాలకు తెలియాలి కదా, తేల్చాలి కదా.
దానికి అంటే మీరు ఒకవేళ ముందే చెప్తే మేము అన్ని మావి బుక్స్, ప్లేస్, కోర్ట్ ఆర్డర్స్ అవన్నీ తీసుకొని వచ్చేవాళ్ళం కదా.
క్లీన్ చిట్ వచ్చిన బుక్ కూడా మేము
క్లీన్ చిట్ మేము తీసుకొని
క్లీన్
తీసుకొచ్చే వాళ్ళం కదా.
వచ్చేవాళ్ళం కదా.
చిట్ కూడా మీరు తెప్పిద్దురు. ఇప్పుడు మీ గురువు గారు ఉంటారు,
ఇప్పుడు మీకు మేము ప్రూఫ్ చూపెట్టాలంటే మాకు ఒక సింగిల్ పేపర్ లేదు. అలిగేషన్స్ పెట్టేవాళ్ళు లక్ష అబద్ధాలు చెప్తారు.
మీ దగ్గర ఫోన్లు ఉన్నాయి, మీ దగ్గర ఫోన్లు ఉన్నాయి.
ఇప్పుడు ఎలాగ మేము ఫోన్లు ఉన్నా సరే ఉంది
ఇప్పుడే చేయాలని ఏముంది, రేపు కూడా
ఇప్పుడు
అలిగేషన్స్ అవన్నీ.
చేయండి.
వాళ్ళు కూడా ఏమీ తీసుకురాలేదు, ఇప్పుడు వాళ్ళు కూడా ఏ పేపర్లు తీసుకురాలే, ఓకేనా?
ఇప్పుడు అమోల్ మీద క్లీన్ షీట్ వచ్చేసిందా? అమోల్ మీద క్లీన్ షీట్ వచ్చేసిందా?
నేను ఎక్కడి నుంచి పిలిపించానో తెలుసా? మీరు కూర్చున్న తర్వాతే నేను గణేష్కు మెసేజ్ పెట్టా, అమ్మాయి ఉందంట పిలవండి అని,
ఇంకొక ఛానల్.
వేరే ఛానల్ అక్కడ ఉందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే,
అక్కడ నుంచి పిలువు గణేష్ ఫోన్ చెయ్యి అని చెప్పేసి మెసేజ్ పెట్టి నెంబర్ పెట్టా. ఇప్పుడు డైరెక్ట్గా ఆ నుంచి వస్తుంది.
నో ప్రాబ్లము.
ఆ అమ్మాయి దగ్గర ఆధారాలు ఉన్నాయా అని కూడా నాకు
కానీ మేము చూడండి,
నేను తెలుసా
తెలియదు.
మేము ఎవరిని కూడా
వీళ్ళకి అసలు ఫస్ట్ ఒకసారి తెలుసా?
ఈమె ఎవరు?
నేను తెలుసా
పర్సనల్గా మేము ఎవరి విషయాలు
ఈమె తెలుసా?
మీకు?
పోనీ
తెలుసు, ఇంతకుముందు శ్రీవనిత అని చెప్పాం కదా, ఈ నాలెడ్జ్ లో ఉండి కొన్ని రోజులు అక్కడ ఉండి అన్ని నేర్చుకొని ఇప్పుడు తనకు నచ్చక బయటికి వచ్చారు.
మీరు నాలెడ్జ్ గురించి అడగండి.
ఎందుకు
ఎందుకు మీకు
వచ్చి అలిగేషన్స్
నచ్చలేదు?
అగెనిస్ట్గా ఎందుకు
పెడుతున్నారు.
ఎందుకు నచ్చలేదు రాధికా
నచ్చలేదు?
ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడకూడదు ఇక్కడ.
మాతాజీ? ఎందుకు మాట్లాడొద్దు?
ఇప్పుడు అదే
చూడండి, మీరు ఏదన్నా
ఎందుకు మాట్లాడరు?
కావాలి కదా.
జ్ఞానం గురించి మాట్లాడితే అడగండి,
ఒకటి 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 ఇప్పుడు
సంస్కృతి శర్మని ట్రాప్ చేశారు
అంతేగాని
ఆ అమ్మాయికి ఎందుకు నచ్చలేదు?
కదా.
ఒక్క నిమిషం,
అది ఆమెను అడగండి, మాకు ఇదంతా అనవసరం.
నచ్చక
ఆహా,
మీరు ఇందాక
వచ్చేసిందని మీరు అంటున్నారు కదా,
అంటే బయటికి వచ్చేసారు అని అంటే ఎందుకు
మేము ఎవరి
ఎందుకు వచ్చేసారు మరి?
వచ్చేసింది? ఎవరి
పర్సనల్ లైఫ్,
ఎందుకు వచ్చేసారు?
పర్సనల్ విషయాలు మాకొద్దు, తన
మేము ఎవరి పర్సనల్
మీరు ఎందుకు వచ్చారు?
పర్సనల్ అది.
వాళ్ళు క్వశ్చన్ అడుగుతున్నారు, మీరు ఎందుకు రావాల్సి వచ్చింది బయటికి?
అదే కదా వీళ్ళ గురువు ఎవరైతే నమ్ముతున్నారో ఆ వీరేంద్ర దేవ దీక్షిత్ పెద్ద రేపిస్ట్ గాడు వాడు.
ఏ
వాడి మీద సిబిఐ ఎంక్వైరీ ఉంది, వాడు పరారీలో ఉన్నాడు. ఆ తర్వాత ఇంకో అమోల్ గాడని తయారైండు దరిద్రుడు.
దీక్షలో ఉన్నారని వాళ్ళు అంటున్నారు.
దీక్షలో ఉన్నారా? ఎక్కడ దీక్షలో ఉన్నారో తెలుసా మీకు?
దేవుడి దీక్షలో.
ఎక్కడ దీక్షలో ఉన్నారు?
చూడండి, మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం ఓవరాల్గా నాలెడ్జ్ గురించి అడగని చెప్తాము.
తను ఏం
ఏం నాలెడ్జ్ అండి? మీకు పంపించిన
అంతేగాని
అడుగుతుంది? ఒకటి
వీడియోలో ఆ
ఎవరైనా అసహ్యంగా
ఇందాక నేను ఒక నిమిషం
కూతురు తల్లి ఆవేదన
మాట్లాడడము, ఒక
ఒక నిమిషం ఒక నిమిషం
చెప్పండి ఒకసారి.
డీసెన్సీ లేకుండా మాట్లాడితే నేను
ఒక నిమిషం, అసహ్యం అని మీరు
మీరు డీసెన్సీ
అస్సలు నేను
కదా.
లేకుండానే తీసుకెళ్తున్నారు కదా అమ్మాయిని ట్రాప్ చేసి.
అస్సలు ఆన్సర్ ఇవ్వను.
ఒక నిమిషం ఆగండి. మీరు అసహ్యంగా మాట్లాడుతుందని మీరు అంటున్నారు కదా. నేను ఇందాక విజయేంద్ర దీక్షిత్ గురించి నేను అడిగాను, వీరేంద్ర దీక్షిత్ గురించి నేను మాట్లాడాను.
వీరేంద్ర దీక్ష
మీరు దీక్షలో ఉన్నారాయన అని చెప్పారు.
తపస్సులో
20 సంవత్సరాలుగా,
తపస్యలో
2018 నుండి ఉన్నారు.
అదే
ఎస్,
తపస్సులో ఉన్నారు.
2018 నుంచి తపస్సులో ఉన్నారని అంటున్నారు.
28లో ప్రత్యక్షం అవుతారు.
ఆ అమ్మాయి ఎక్కడున్నారు అని అడుగుతుంది.
కాదు కదా, 28లో
అదంతా I know
మీకు తెలుసు కదా.
ప్రత్యక్షం అవడం అంటే ఏంటి?
incognito.
ప్రత్యక్షం అవుతాడు అంటే
తపస్సు అంటే గుప్తం. గుప్తం అంటే ఇప్పుడు చూడండి, మనకి ఋషిమునులు కూడా గుప్తంగా తపస్య చేసేవారు గుఫాలలో వెళ్ళేసి. వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి, ఇప్పుడు ఒకటి పాంప్ అండ్ షో అయిపోతుంది.
అయ్యేం మీకు సంబంధం లేదా? అంటే మీరు అఘోరాలా?
నేనేం చెప్తున్నానంటే
అంటే అఘోరాలు అలాగే ఉంటారు కదా.
ఇప్పుడు వీరేంద్ర దీక్షిత్ మీద
ఎందుకు అంటే ఒకసారి వదిలేసుకొని వెళ్ళిపోయినాక తర్వాత వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అదేం తెలియనియరు.
కొన్ని ఇయర్స్ వరకు తను తపస్సులు ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు.
తెలియకుండా, ఓకే, తెలియనీయకుండా మన అఘోర కూడా సేమ్ ఇదే ఆన్సర్ చెప్పింది.
28లో చెప్పాను కదా.
నేను ఏది అడిగినా ఏం చెప్పిందంటే, మేము చెప్పడానికి వీలు లేదు, కొన్ని సంవత్సరాల వరకు మేము చెప్పలేము, మా గురువు గారు మాకు చెప్పొద్దన్నారు, మీరు ఏది అడిగినా మేము చెప్పమన్నారు.
ఇప్పుడు ఇవన్నీ విషయాలు మీరు నాలెడ్జ్ తీసుకుంటే అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు కూడా మేము ఏది అడిగినా మేము చెప్పము అంటున్నారు.
ఏం నాలెడ్జ్? బొంగులో నాలెడ్జ్.
అంటే మరి మీ బృందం వెనకాల ఏదో రహస్యం ఉందని మేము అనుకోవచ్చా?
చూడండి, ఒక చిన్నది ఏదైనా ఉంది అని అంటే అది ఇంత పెద్ద వరల్డ్ వైడ్గా ఇదంతా ఇది అవ్వదు.
కాదు కాదు, బ్రహ్మచర్యం అంటే ఏంటి ఒకసారి చెప్పండి. బ్రహ్మచర్యం అంటే ఏంటి?
ఇప్పుడు
బ్రహ్మచర్యం అంటే ఏంటి అడగండి అమ్మ వీళ్ళని.
అడిగా.
బ్రహ్మకుమారీసే కానీ ఆధ్యాత్మిక విశ్వది ఇంత వరల్డ్ వైడ్గా ఎలాగ ఎక్స్పాండ్ అవుతుంది?
విశ్వవిద్యాలయం అని ఎలా వాడుతున్నారు? ఆల్రెడీ హైకోర్టు సుప్రీంకోర్టు నుండి విశ్వవిద్యాలయం వాడొద్దని ఉంది.
ఇప్పుడు నా దగ్గర ఒక వీడియో ఉందండి.
మీరు విశ్వవిద్యాలయం అని ఎలా వాడుతున్నారు కోర్టు చెప్పిన తర్వాత?
ఇందాక నేను ఒక మనిషితో, ఒక లేడీతో నేను మాట్లాడాను.
ఒక తల్లి
ఒక తల్లితో, తన కూతురు కోసం ఒక తల్లి పడుతున్న ఆరాటం. ఆ తల్లి కూడా అందులో నుంచే వచ్చింది. ఓకే
అందులో లేదు, వాళ్ళ అక్క, ఆ తల్లి వాళ్ళ అక్క ట్రాప్
అందులో లేదు, తాను జ్ఞానంలో లేరు.
ఓకే, తల్లి వాళ్ళ అక్క అనుకుంటా.
చేశారు.
నేను మాట్లాడే స్వయంగా ఫోన్లో మాట్లాడితే తను ఏడవడం తప్ప మాట్లాడడానికి చాలా టైం పట్టింది. అంటే ఇప్పుడు నేనే డైరెక్ట్గా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. నా కూతురు నన్ను కాదంటుంది, ఈ జన్మకే మీరు నా తల్లిదండ్రులు అంటుంది, వచ్చే జన్మలో మీరు నా తల్లిదండ్రులు కాదు కాబట్టి ఒక నిమిషం
మేము ఇక్కడ చెప్పం అలాగా.
మీకు చెప్పిన వాళ్ళు అదే కదా మీకు చెప్పారు స్టార్టింగ్ లో.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
మీరు ఎందుకు చెప్తారు? తర్వాత తర్వాత కదా ఈ దరిద్రం అంత ఉండేది.
మేము తల్లిదండ్రులము ఈ జన్మకే అంటుంది, వచ్చే జన్మలో మీరు నా తల్లిదండ్రులు కాదు కాబట్టి ఈ జన్మలో నేను దేవుణ్ణి మాత్రమే, ఆ శివుణ్ణి మాత్రమే ఆరాధించాలి, నేను సత్యయుగానికి వెళ్ళాలంటే నేను అదే చేయాలి కాబట్టి నీకు నాకు సంబంధం లేదు, నన్ను ఫోర్స్ చేయకు, నాకు ఇష్టం వచ్చిన లైఫ్లో నేను బతుకుతానని నా కూతురు వెళ్ళిపోయింది. కానీ నా కూతురు నాకు కావాలి, కానీ నా కూతురు నా మీద కేసు పెట్టింది, కోర్టులో కేసు నడుస్తుంది. ఎక్కడైనా ఒక్కటే అడుగుతానండి,
ఆ కూతురి దగ్గర ఉన్న సిమ్ లో ఈవిడ పేరు ఎందుకుంది?
ఏ చరిత్రలోనైనా కన్న తల్లిదండ్రుల మీద కేసు పెట్టి నువ్వు నాకొద్దు అనే కూతుర్లు కొడుకులు ఉన్నారా మన సమాజంలో? ఇదేనా సనాతన ధర్మం
అది ఆధ్యాత్మికం అవుతుందా?
ఎప్పుడు కూడా మేము నేర్పించాం, ఎవ్వరికి నేర్పించాం
నేర్పించేది?
మీరు నేర్పించేదే అది.
అలాగా. మేము ఎలా నేర్పిస్తాం?
నేనే ప్రత్యక్ష సాక్షిని, నేను బాధితురాలిని, నా
నాకే ఒకరోజు ఇంటర్వ్యూకి వస్తా, ఒక నిమిషం
నేను
కుటుంబం
ఒక నిమిషం,
చూడండి చూడండి,
నాశనమైంది మీ అందరి వల్ల,
ఒక నిమిషం, మీరు
మేము
మీ సంస్థ వల్ల.
అరవద్దు, అరవద్దండి, అరవద్దండి.
గొడవ పడడానికి రాలేదు. అయినా మాకు మా
ఇది గొడవ కోసం కాదు, నిజ నిజాలు తేల్చడానికి పెట్టింది ఇది. ఎవరు గొడవలు పడడానికి కాదు, గొడవలకి ఇక్కడ తావులేదు, ఓకేనా?
నాలెడ్జ్లో అంతే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చూడండి, ఒక డీసెన్సీ అనేది ఉంటుంది. మాటను మాట్లాడితేనే మీకు తెలుస్తుంది క్యారెక్టర్ ఏంటి అనేది. ఇప్పుడు లొల్లి చేసుకుంటా మాట్లాడడము, ఎలిగేషన్స్ పెట్టడము, అంతే కదా.
నేను అందుకే అంటున్నా, ఈడ గొడవ పడడానికి కాదు, నిజా నిజాలు తెలియడానికి అని చెప్పేసి చెప్తున్నా.
ఎవరైనా గొడవ పడ్డా మేమేమి వాళ్ళకి గొడవ పడి ఏంటి అనేది తేయడానికి లేదు ఇక్కడ.
నేను అడిగేది అదే, ఒకటే అడుగుతున్నా, కన్న తల్లిని, తండ్రిని, అక్కని, చెల్లెని, బంధాలని, బంధుత్వాలని వదులుకొని నువ్వు దేవుణ్ణి ఆరాధించు అని సనాతన ధర్మం చెప్పిందా, పరమేశ్వరుడు చెప్పాడా అని నేను క్వశ్చన్ చేస్తాను.
చూడండి, మీరు నన్ను అడిగితే నేను చెప్తాను, నేను మా ఫ్యామిలీ మెంబర్స్తోనే ఉన్నాను. మీరు తనని అడగండి, ఉన్నారు.
నేను కూడా అట్లానే ఉన్నాను.
మా మొత్తం ఫ్యామిలీ మేము వెళ్తాము, ఫ్యామిలీ మెంబర్స్కి వెళ్తాము,
మీ గురువు చెప్పింది ఏంటి? వీరేంద్ర దేవ్ దీక్షిత్ మీద కేసులు ఎందుకు పడినాయి అడగండి అమ్మా.
మరి ఆయన ఎందుకు చెప్పాడు?
ఫంక్షన్స్కి వెళ్తాము, అన్నీ చేస్తాము.
ఆయన ఎందుకు చెప్పాడు? ఆయన మీద కేసులు ఎందుకు అయినాయి?
ఏమ ఆయన కేసులు అనంటే
ఆయనని ఎందుకు అరెస్ట్ చేశారు? ఏ విషయం, పోనీ ఏ విషయంలో అరెస్ట్ చేశారు తన మీద
ఎలక్ట్రిసిటీ కేసు కూడా పెట్టారు 98లో
రేపు పెట్టారుగా,
కేసు?
అన్నారు కదా.
కేసులు కూడా పెట్టారుగా,
98లో ఎలక్ట్రిసిటీ కేసు, ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేదని, దాని తప్ప ఇంకా కన్యలను కూడా కిడ్నాప్ చేశారని, రేప్ చేశారని, అవన్నీ అలిగేషన్స్ పెట్టిన తర్వాత క్లీన్ చిట్ ఉంది కదా, ఆ క్లీన్ చిట్ మేము
ఏం కేసు అయింది? ఎలక్ట్రిసిటీ అదొకటే అయిందా? అయింది కదా.
ఇప్పుడు ఎందుకు పరారీలో ఉన్నారు?
చూపెడతాం.
మరి ఆ తర్వాత
పరారీ అంటే ఇది
సిబిఐ
బయటకు రావచ్చు కదా.
తపస్య.
ఎంక్వైరీలో ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు పారిపోయి ఉన్నాడు?
అది 2018 బాబా ముందే చెప్పేశారు, 2018 వరకు ఆయన మురళీదంతా కూడా క్లారిఫికేషన్ ఇస్తారని చెప్పి.
ఏ బాబా
నెక్స్ట్ 10 ఇయర్స్ ఏదైతే ఉందో, ఎవరైతే చదువుకున్నారో వాళ్ళది ఎగ్జామినేషన్. ఇప్పుడు వాళ్ళ పురుషార్థం చేసి 28 వరకు ఆయన ప్రత్యక్షమైనప్పుడు నీళ్ళకి నీళ్ళు, పాలకు
ఎగ్జామ్
28కు ప్రత్యక్షం అవడం ఏంటి?
పాలు సపరేట్ అవుతుంది.
నాకు అది అర్థం కాలే.
ఇప్పుడు మీకు ఇదంతా అర్థం కావాలి అంటే ఆ
అర్థం కావాలంటే ఆ ట్రాన్స్
అంటే ఆయన
మురళీలు అర్థం చేసుకోవాలి.
లోకి వెళ్ళాలండి మనం, అప్పుడు కానీ అర్థం కాదు మనకి.
ఓకే, ఆయన తపస్సులోకి వెళ్ళడం ఏంటి, 28కి బయటికి రావడం ఏంటి?
ఆ ట్రాన్స్ లోకి వెళ్తే తప్ప అర్థం కాదు ఇది.
28కి బయటకు వచ్చి ఏ బోధన చేయబోతున్నారు?
చూడండి, 1936 మొత్తం
ప్రజలకా లేకపోతే ప్రజలకా?
ఇప్పుడు అమోల్ ఎవరు?
ప్రపంచానికి 1930 మేమేం అనలేదు.
అమోల్ అంటే అష్టదేవ్ అని అన్నారు కదా, ఆ అష్టదేవ్ ఏంటి?
ప్రపంచానికి ఎలాంటి బోధన చేయబోతున్నారు?
చూడండి, 1936 నుండి 2036 వరకు ఇది ట్రాన్స్ఫర్మేషన్ టైం. దీన్నే పురుషోత్తమ సంగం యుగం అంటాము. అయితే 2018 వరకు ఒక ఆయన పురుషార్థం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయన సాక్షి అయిపోయారు. ఎవరైతే ఈ జ్ఞానంలో ఉన్నారో వాళ్ళదే పురుషార్థం నడుస్తుంది 2028 వరకు.
అతను స్వయంగా నా మీద రేప్ చేయబోయాడు, నేను సాక్షిని, ఎంతో మంది మీద రేప్ చేయబోయాడు. మీ అందరం ప్లాన్ గా బయటపడ్డాం. వాళ్ళ పేర్లు చెప్తే ఇప్పుడు వాళ్ళకి పెళ్లిళ్ళు అయి ఉన్నారు, కొందరు పెళ్లిళ్ళు చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి చెప్పట్లేదు.
అది ఇప్పుడు మేము చూసామా?
అతను నా మీదే శారీరక సంబంధం పెట్టుకోవడానికి అటాక్ చేయబోయాడు, నేను సాక్షిని, నేను సాక్షిని.
అయినా చెప్పారు అంటే చెప్పండి. చూడండి, రామాయణంలో రాముని మీద కూడా శూర్పణఖ ఇలాగే చెప్పింది,
ఈడ నేను ఇక్కడ ఇక్కడ ఒక
అచ్చా, ఇక్కడ
పూతన కూడా అలాగే చేసింది.
నిమిషం, ఒక నిమిషం,
ఆహా, అంటే ఇప్పుడు ఆయన
రాముని నిందిస్తే
తన మీద ఒకటి
రాముడు, మీరు శూర్పణఖ అంటున్నారా?
రాముడే మరి, ఆ రాముని
ఒకటి ఒకటి
ఆహా, ఎవరు రాముడు? వీరేంద్ర దేవ్ దీక్షిత్ రాముడా?
తెలుసుకోవాలి మరి, లేకపోతే
వీరేంద్ర దేవ్ దీక్షిత్ మీకు రాముడు, ఆ రేపిస్టు బాబా గాడు మీకు రాముడు, మాకు రాముడు కాదు వాడు, వాడు రావణాసురుడు.
మాకేంటి, అందరికీ రాముడే. రాముడు
శంకరుడు కూడా ఏం చేశారండి?
ఎంతమంది?
భస్మాసురుడి నుంచి తప్పించుకోవడానికి మొత్తం తిరగలేదా?
ఎవడు శంకరుడు? ఎవరికి శంకరుడు?
తన
ఎవడు శంకరుడు?
చూడండి,
ఎవరికి శంకరుడు?
నుంచి వరం తీసుకొని తననే
ఒక నిమిషం, ఒక
ఆ
అంతం చేయడానికి చూస్తాడు
నిమిషం,
హిందువులందరి ముందు మీరు ఒప్పిస్తారా వాడు
భస్మాసురుడు.
ఒక నిమిషం.
శంకరుడు అని?
ఒక్క నిమిషం,
తల్లిదండ్రుల నుండి పిల్లల్ని లాక్కునేవాడు శంకరుడా అండి?
టైం వచ్చి
మా అన్నయ్యను మాకు మొత్తం శత్రువుని చేశారు, వాడు శంకరుడు ఏంటి?
ఒక్క నిమిషం, మైథిలి గారు ఒక్క నిమిషము,
ట్రాన్స్ లో మాయలో ఉండి మీకు అర్థం కావట్లేదు నిజాలేవి. నేను
ఒక్క నిమిషం.
ట్రాన్స్లో ఏమీ లేవు.
వెళ్ళి లోపల వరకు చూసుకుని వచ్చాను.
ట్రాన్స్లో ఉంటే చూడండి, కిచెన్ ఫ్యామిలీ మెంబర్స్ని మెయింటైన్ చేస్తున్నారంటే ట్రాన్స్లో ఉన్న వాళ్ళు చెయ్యరు.
ఎవరు మాట్లాడుతున్నారో ప్రజలు చూస్తున్నారు, ఎవరి మాటలు ఏంటనేది. సరితా శర్మ వాళ్ళ కూతురు సంస్కృతి శర్మ దగ్గర మీ పేరు మీద సిమ్ ఎందుకుంది?
చూడండి, ఆమె ఎప్పుడు చూడ గొడవలు పెడతా ఉంటారు.
ఆ అమ్మాయిని మీరు ట్రాప్ చేయకుండా మీ పేరు మీద ఎందుకుంది సిమ్?
ఆమె బయటికి వచ్చినప్పటి నుండి కొంచెము మెంటలీ బాగాలేదు,
ఇంతకు ముందు వచ్చారా తను?
ఒక్క నిమిషం, ఆవిడ
అందుకోసం ఆమె అలాగే మాట్లాడుతూ ఉంటారు.
ఇంతకు ముందు మీడియా ముందుకు వచ్చారా?
నేను మెంటల్లీ బాగాలేదని అంటున్నావా మీరు?
చూడండి ఆమె మాట తీరు, ఆమె బయటికి రాగానే
అవును, అంటే మీకు పాజిటివ్ గా మాట్లాడితే వాళ్ళు బాగున్నట్టు,
తను అడుగుతుంది మిమ్మల్ని,
సెంటర్ మీద వచ్చేసింది. మేము అడిగాం కదా.
మీకు పాజిటివ్ గా మాట్లాడితే వాళ్ళకి బాగున్నట్టు, వీళ్ళకి నెగిటివ్ గా మాట్లాడితే మెంటల్లీ బాగాలేదు.
ఎందుకు ఇవన్నీ జరిపిస్తున్నారు, నేనే దెబ్బతిని వచ్చాను ఇక్కడికి అని తను అడుగుతుంది.
ఇప్పుడు చూడండి, చెప్తున్నాం కదా క్లీన్
అది నిజం కాదని మీరు చెప్పట్లేరు కదా.
వాళ్ళు చెప్తున్నారు కదమ్మా, వీరేంద్ర దేవ్ దీక్షిత్ అంటే
చిట్లు ఉన్నాయి అని చెప్పి, క్లీన్ చిట్లు కూడా ఉన్నాయి.
క్లీన్ షీట్లు ఉన్నాయా?
రాముడంట, వీరేంద్ర దేవ్ దీక్షిత్ రాముడు అంటున్నారు వాళ్ళు, మీరు వింటున్నారా?
అవును మరి రాముడే రమ్మితే యోగినో
ఒక్క నిమిషం,
అతను శంకరుడంట.
యస్మినితి రామ అన్నారు. రాముడు అంటేనే యమ్మితో యోగినో యస్మినితి
మీకు ఒక వీడియో
మీరు
రామ అన్నారు.
చూపిస్తాను
బాగానే ఇదంతా అందరు వింటున్నారు, ఇప్పుడు వస్తుంది
నేను, ఒక్క నిమిషం అండి. మరి ఈ వీడియోకి మీరు ఏం సమాధానం చెప్తారు?
అలాంటి సుప్రీంకోర్టులో 98లో ఎన్నో కేసులు
నేను ఇందాక అడిగా, ఈ అమ్మాయి ఎవరు?
ఎన్నో కేసులు
అలిగేషన్స్ పెట్టారు.
మీ డ్రెస్ వేసుకొని ఉంది కదా ఈ అమ్మాయి.
అలిగేషన్.
మేమందరం ఇదే డ్రెస్ ఫాలో చేస్తాం కదా, గృహిణీస్ కూడా ఇదే చేస్తాం.
కొంతమంది వైట్ శారీస్ కూడా కట్టుకుంటారు. ఈ అమ్మాయి తెలుసా? మీరు చూసారా ఈ అమ్మాయిని?
వాళ్ళ సిస్టరే కదా.
మీరు చూసారా?
నేనంటే పర్సనలీ ఆమెను చూడలేదు, ఈ వీడియోలో చూశాను.
ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి.
తండ్రి చనిపోయినప్పుడు కూతురు రాకుండా,
ఈమెది ఓవర్ యాక్షన్ వద్దండి అస్సలు.
తనది ఓవర్ యాక్షనా?
ఆహా,
అంటే ఒక తల్లి గురించి ఒక
ఎందుకంటే
తండ్రి చనిపోయినప్పుడు కూతురు రాకపోకుండా మీరు చేశారు ట్రాన్స్.
తండ్రి గురించి, ఒక నిమిషము, అంటే ఒక తల్లి గురించి ఒక తండ్రి గురించి ఆరాట పడితే అది ఓవర్ యాక్షనా?
అట్లా అనట్లేదు, ఇక్కడ ఈమె ఎక్స్ట్రా చెప్పేసింది చూడండి, అది ఓవర్గా చెప్పింది.
ఏమి ఇష్టం చెప్పారు?
ఎవరైనా సరే
ఒక నిమిషం, ఇప్పుడు మీరు
అప్పుడు మా నాన్న
ప్రేమ
ఏమిన్నారు?
డెడ్ బాడీ ఇంటి ముందు ఉంది, మా చెల్లి దగ్గర ఏడుస్తున్నా, అది ఓవర్ యాక్షనా?
ఒక నిమిషం, ఒక నిమిషం,
ప్లస్ ఏంటంటే అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు పంపిస్తా అన్నారు,
ఇక్కడ ఏమిన్నారు మీరు? ఇక్కడ ఏమిన్నారు?
ఎవరన్నారు పంపిస్తా అని? ఎవరన్నారు? నువ్వు వచ్చి చూసావా తల్లి?
పంపిస్తా హెడ్ ఆఫ్ అమ్మ తల్లి నీతో నేను గొడవ పడ్డాను చూడండి.
అక్కడ నేనున్నాను నా చెల్లి కోసము, అర్థమైందా? నువ్వు ఉన్నావు అక్కడ?
రాధిక గారు మీరు
అది
ఏం జరిగిందో తెలుసా?
మాట్లాడండి. ఇక్కడ ఏం వినబడింది మీకు?
ఇదంతా పర్సనల్ విషయాలు కదండి.
నాకేం వినపడలేదండి.
పర్సనల్ ఎట్లయితుంది, ఇది పబ్లిక్ విషయము.
తను ఏమిన్నారు?
అంటే తన మాటలు ఎక్కువగా ఉంటాయి అని అంటున్నారు. తను. తను ఉన్నది కంటే ఎక్కువగా చూపిస్తారు అని
ఆడ తను ఇంకా రెండే రెండు మాటలు మాట్లాడారు.
వీడియో అటు పెట్టాను నేను.
అంటున్నారు.
ఒకటి రెండే రెండు మాటలు మాట్లాడారు, ఇంకా పూర్తిగా మాట్లాడలేదు. ఓవర్ యాక్షన్ అనేసారు.
నేను లేదు లేదు లేదు, ఆ రోజు మేము చూసాము, మొత్తం చూసాము.
ఏం మాట్లాడారు?
వాళ్ళ సిస్టర్ని పాపం వాళ్ళు పంపించడానికి రెడీగా ఉన్నారు,
నేను కూడా చూసా.
రెడీగా ఉన్నాక కూర్చొని ఎందుకు పెట్టారు మరి?
అయినా సరే వీడియో తీసి మొత్తం
ఇప్పుడు
పంపించాలి కదా, ఎందుకు కూర్చోబెట్టారు?
ప్రచారాలు చేశారు.
ఒకటి నేను
వింటారండి, అక్కడికి
ఎందుకు కూర్చోబెట్టారు వాళ్ళు?
అడుగుతానండి,
వచ్చినప్పుడు వాళ్ళు పంపించడానికి రెడీ ఉన్నారు. తినేంటంటే మొత్తం వీడియో చేసేసి లోపలంతా మళ్ళీ ఇదా చేసి అలా చేస్తే ఇదంతా కాదు కదా.
వాళ్ళు పంపించడానికి రెడీ లేరు. ఓకే, మా చెల్లిని ట్రాప్ చేసి రానియకుండా అక్కడ కూర్చోబెట్టారండి.
ఒక నిమిషం, ఒక నిమిషము.
నేను అప్పుడు వీడియో చేయాల్సి వచ్చింది. పంపించడానికి రెడీగా ఉంటే నాతో పంపించాలి కదా, అక్కడ కుర్చీలు ఎందుకు వేసి కూర్చోబెట్టారు?
ఇప్పుడు ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మీరు బంధించారని కాదు, ఓకే, మీరు బంధించారని కాదు,
ఇంకో లేడీ మధ్యలో ఎందుకు మేజర్ అయిన
చూడండి,
మీరు రానియకుండా అడ్డుపడ్డారని
అమ్మాయికి?
ఈమె బయటకు వచ్చినప్పటి నుండి గొడవలే పడుతుంది.
కాదు. ఒక నిమిషం, ఒక నిమిషము.
మీరు ఆ ట్రాన్స్ లో ఉన్నంత వరకు ఇలాగే ఉంటారు మీరు.
గొడవ పడుతుంది అంటే తన ఆవేదన అలా
అందరూ
ఇది గొడవ
ఉంది,
లేదు, అందరూ పడాలి కదా.
అనరు, న్యాయం కోసం పోరాటం ఇది.
తన ఆవేదన
ఇప్పుడు
ఎన్ని కుటుంబాలు
అలా ఉంది.
అరే అందరూ ఉండాలి కదా.
కూలిపోయినాయి, ఎంతమంది తల్లిదండ్రుల కడుపు కోత ఇది,
ఇప్పుడు ఒకటి ఒక నిమిషం,
ఎంతమంది కుటుంబాలు అయ్యాయి చెప్పండి.
ఎంతమంది తల్లిదండ్రుల కడుపు కోత మీకు తెలుసా ఇది?
ఇప్పుడు
ఎవరికైతే ఈ నాలెడ్జ్ నచ్చుతుందో వాళ్ళు
మీది అయిపోయినాక నేను మాట్లాడతా, మీది అయిపోయినాక
దీని నాలెడ్జ్
భగవంతుడి సేవ
నేను
అనకండి, ఇది ఒక పెద్ద
చేయాలి అని
మాట్లాడతా.
ఇది నాలెడ్జ్ ఎక్కడిది?
నీకు నాలెడ్జ్ కాకపోతే అందరికీ కాదని కాదు కదా.
ఇదంటే నాలెడ్జ్ అంట, నాలెడ్జ్ కుటుంబాన్ని బాగు చేసేది, నలుగురికి మంచి చేసేది ఇది.
వాళ్ళంతటి వాళ్ళు తనంతటి తను ఇష్టమై ఈశ్వరీయ సేవ చేయాలి అని అక్కడ ఉంటుంటారు.
ఇష్టం ధ్యానం అనుకొని వెళ్ళినాము, భగవంతుడి జ్ఞానం అనుకొని వెళ్ళినాము, ధ్యానం అనుకొని వెళ్ళినాము.
ఎక్కడా కూడా అక్కడ బంధించరు కదా.
శివుడి గురించి చెప్పి ట్రాప్
భగవంతుని వాడు వీడు అనడం కూడా
మీకే ఒకటే
చేయబడింది.
మంచిది కాదు.
మైథిలి గారు నేను అడుగుతున్నాను, భగవంతుడి ధ్యానం అని మేము వెళ్ళాము అంటున్నారు, మీకు శిక్షణని ఇచ్చింది ఎవరు?
అవునండి, మాకు శిక్షణనిచ్చింది గోదావరి ఖనిలో శ్రీలత బెహను, ఆ తర్వాత సూర్యప్రభ బెహను, ఆ తర్వాత వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళు కూడా క్లాస్లకు వచ్చేవాళ్ళు. శిక్షణ ఎవరిచ్చినా కూడా ఆ మాటలన్నీ చెప్పింది అదంతా కూడా వీరేంద్ర దేవ్ దీక్షిత్ ట్రైనింగ్. వీరేంద్ర దేవ్ దీక్షిత్ ఎక్కడి నుండి తీసుకున్నాడు? దాదా లేఖరాజ్ అనే అతని నుండి వచ్చింది మురళి అని. అందులో నుండి ఇతను వీరేంద్ర దేవ్ దీక్షిత్ నుండి ఇప్పుడు అమోల్ అనేవాడు వచ్చాడు. ఆ అమోల్ అనేవాడు ఇప్పుడిప్పుడే జస్ట్ సంస్కృతి శర్మ అనే అమ్మాయిని ట్రాప్ చేశాడు. ఆ అమ్మాయి వాళ్ళ తల్లి బాధ మీరు విన్నారు కదా,
మధ్యలో సంస్కృతి శర్మ అనే వాళ్ళ అమ్మనే నాతో మాట్లాడిందా?
మాట్లాడింది.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు ఆ సంస్కృతి శర్మ అనే జస్ట్ 18 ఏళ్ళు దాటిన అమ్మాయి గత 3 ఏళ్ల క్రితం నుండే అంజు శర్మ, ఎవరైతే సంస్కృతి శర్మ వాళ్ళ కజిన్ ఉందో అంజు శర్మ, మనీషా శర్మ, వీళ్ళు ఈ అమ్మాయిని 15-14 ఏళ్ళు ఉన్నప్పటి నుండే దీని గురించి బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. 18 ఏళ్ళు దాటగానే తీసుకెళ్లిపోయారు. ప్రసన్న లక్ష్మి వచ్చి రైల్వే స్టేషన్ కి వచ్చి తీసుకెళ్లిపోయింది. సంస్కృతి శర్మ దగ్గర ఉన్న చేతిలో ఉన్న ఫోన్ లో సిమ్ కార్డు ఈమె పేరు మీద ఎందుకు ఉంది? ప్రూఫ్ చూపించండి అంటే అమ్మాయిని ట్రాప్ చేసి మీకు వాళ్ళకి అప్పచెప్పడం
నేను చూపిస్తా.
ఉండండి ఉండండి ఉండండి.
మీ ఆధ్యాత్మికత, తల్లిదండ్రుల నుండి పిల్లల్ని విడదీయడం మీ
చూడండి, మేము సెమినార్స్
ఒక్క నిమిషము
ఆధ్యాత్మికత. ఇంతకు మీరు బ్రహ్మచర్యం అంటున్నారు కదా, అంటే మీరు మీ భర్తలతో సంసారం చేస్తున్నారా లేదా అన్న చెల్లెలుగా ఉంటున్నారా?
చూడండి, ఈమె క్వశ్చన్కి మేము ఆన్సర్ ఇవ్వడానికి రాలేదు.
మరి ఎందుకు ఇది
ఎందుకంటే ఎందుకు
ఇవ్వాలి, ఇప్పుడు
సమాజానికి ఒక చీడ
ఇస్తాను చెప్పండి.
అవసరం ఉంది, ఇప్పుడు అవసరం ఉంది.
పీడ మీది బ్రహ్మకుమారి అనేది
ఇప్పుడు
తను ఇలాంటివి జరుగుతుంది, వీళ్ళ విశ్వవిద్యాలయాలలో ఇలాంటివి జరుగుతుంది, వీళ్ళు ఇచ్చే శిక్షణలో ఇలాంటివి జరుగుతుంది, ఆ బాధితురాలే నేనని ఈ రోజు మీడియా ముందుకు వచ్చింది.
సమాజానికి ఒక చీడపీడ ఇది. భార్య భర్తలను అన్న చెల్లెలు చేసేయడం, తల్లిదండ్రుల నుండి పిల్లల్ని విడదీయడం,
తను కేసు పెడితే మరి మీరు ఇవి మేము సమాధానం చెప్పము అని అంటున్నారు. మరి మీ
మేము సమాధానం అనట్లేదు, క్లీన్ చిట్ అయినాయి మీకు ప్రూఫ్ చూపెడతామని చెప్పాము.
అది అయిపోయింది. క్లీన్ షీట్
అయిపోయిన
ఇప్పుడు ఆ అమ్మాయి
ఎక్కడైంది? క్లీన్ షీట్
తర్వాత
మాటలకి నేను సమాధానం చెప్పడానికి మేము రాలేదంటున్నారు కదా, ఇప్పుడు అదే
దేని గురించి అయింది? సిబిఐ ఎంక్వైరీ అయితే అతను పారిపోయాడండి. ఎక్కడ క్లీన్ షీట్
ఆమె
అన్నారు కదా మీరు.
అయిందండి?
ఇలా గొడవ పడుకుంటూ మాట్లాడితే ఏం మాట్లాడతాం చెప్పండి.
గొడవ అనరు, ఇది ఆందోళన, ఆవేదన.
ఇప్పుడు ఒకటి అడుగుతున్నాను
ముత్యాలమ్మ గుడి దగ్గర అంతా జరుగుతుంది కదా. సనాతన ధర్మం గురించి మీరు కనబడలేదే ఎందుకు? మీరు ఆది సనాతన దేవత ధర్మం మీరు.
మైథిలి గారు, మైథిలి గారు ఒక విషయం అడుగుతాను నేను.